జై శ్రీరామ్. నరసింహుడు, నారసింహుడు, నరహరి, నృసింహుడు, నరసింహమూర్తి ఇవన్నీ శ్రీ మహావిష్ణువు నాలుగవ అవతారాన్ని వర్ణించే నామములే. దశావతారంలో నాలుగవ అవతారం నారసింహ అవతారము. మహాలక్ష్మిని కూడా చేర్చి శ్రీ నారసింహుడని ఈ అవతారమూర్తిని స్మరిస్తారు. ఎందరో తెలుగువారి కులదైవం నరసింహస్వామి. ఆ స్వామి పేరిట ఎన్నో ఆలయాలు వెలిశాయి. సర్వాంతర్యామి నరసింహుడు హిరణ్యకశ్యపుణ్ణి వధించిన తర్వాత ఆవేశ పీడితుడైన స్వామి తద్విమోచనకై పలు ప్రాంతాలు తిరిగినట్లుగా భక్తులు భావిస్తారు.
ఓం నమో శ్రీ లక్ష్మీనరసింహ స్వామి.
తెలుగునాట నరసింహ ఆలయాలు అధికంగా ఉన్నాయి. యాదగిరిగుట్ట, మంగళగిరి, ధర్మపురి, సింహాచలం, అహోబిలం, నాంపల్లిగుట్ట, నల్లగొండ ఇలా ఎన్నో ఉన్నాయి. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్వ కరీంనగర్ జిల్లా, ప్రస్తుత జగిత్యాల జిల్లాలోని నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి స్థల పురాణం, విశిష్టత, పూజాది కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. మూడు వందల సంవత్సరాల క్రితం విలాసాగర్ నుంచంట ఇద్దరు అన్నతమ్ముళ్ళు రామాచారి, లక్ష్మణాచారి. వీళ్ళిద్దరు కూడా వంట చెరుకు కోసం అడవి ప్రాంతానికి ఎందుకు వెళ్తారు అంటే ఇప్పట్లో లాగా అప్పుడు గ్యాస్ లేదు కాబట్టి వంట చెరుకు కోసం, కట్టెల కోసం ఈ గుట్ట ప్రాంతానికి వచ్చి కట్టెలన్నీ మోపులు చేసుకునేసరికల్లా రాత్రి కావడంతో అక్కడే పడుకున్నారు. నిద్రలో ఇద్దరికీ ఒకే కల, స్వామి కనిపించారంట. కనిపించి ఈ గుట్టపైన నా విగ్రహం ఉంది, పూజాది కార్యక్రమాలు చేయండి అని చెప్పడంతో తెల్లవారి ఇద్దరు కూడా ఒకరికొచ్చిన కలని మరొకరికి చెప్పుకున్నారు. ఆ ప్రాంతమంతా వెతికారు. స్వామివారి విగ్రహం స్వామిగారు చెప్పిన చోటు ఎక్కడుందా అని వెతుకుతుంటే ఎంతకు దొరకలేదు. అప్పుడు ఒక బాల గొర్రెల కాపరి వారికి తోడుగా వచ్చి గుట్టకు వెలిసిన స్వామివారిని చూపించారట. అలాగే ఒక విగ్రహాన్ని కూడా చూపించారు. ఆ సంతోషంతో వారు మాట్లాడుకుంటూ ఉండగానే ఆ బాలుడు, గొర్రెలు ఏదీ కనిపించలేదు. అన్నీ మాయమవడంతో ఇది నరసింహస్వామి మాయేనని సంతోషించారు ఆ అన్న తమ్ముళ్ళు. ఈ విషయాన్ని ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లోని ప్రజలకు తెలియజేయడంతో భక్తులందరూ చందాలు వేసుకుని ఆలయాన్ని నిర్మించారని స్థల పురాణం. దట్టమైన అడవుల మధ్య ఉన్న ఈ ఆలయం స్వామిని చేరుకోవాలంటే అసలు ఎన్ని మెట్లు ఎక్కాలి తెలుసా నిజంగా. ఆ మెట్లు కూడా ఎలా ఉంటాయంటే నిజంగా కొంచెం ఎక్కడానికి కష్టమైన మెట్లనే చెప్పుకోవచ్చు.
అదే అదే.
మరి ఆ స్వామిని చూడాలంటే ఆ మాత్రం కష్టపడాలి కదా. ఇక వెళ్ళేటప్పుడైతే ఆ తోవ పొడుగున లెక్కలేనన్ని కోతులు కనిపిస్తాయి మనకి. ఎన్ని కోతులు అంటే గుంపులు గుంపులుగా ఉంటాయి, దట్టంగా ఉంటాయి చెట్లన్నీ కూడా.
రావచ్చా?
ఆ చెట్ల మీద ఉంటాయి, ఆ బండరాళ్ళ మీద ఉంటాయి, నడిచే మెట్ల మీద ఉంటాయి, ప్రతి చోట కనిపిస్తాయి మనకు కోతులు.
కొంచెం జరగరా ప్లీజ్, జరగండి.
ప్రతి ఏటా మాఘశుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణం అత్యంత మనోహరంగా జరుగుతుందని తెలిసింది. ఇక్కడ ఇంకా భక్తులందరూ కూడా ఏంటంటే నల్లగొండకు చేరుకొని ముందు కింద తిరు అంటే కింద స్వామి ఉంటాడు. ఆ స్వామికి పూజాది కార్యక్రమాలన్నీ చేసుకుని టెంకాయ కొట్టి కొట్టగానే నా చేతిలో టెంకాయ లాక్కుని వెళ్ళిపోయిందండి కోతి. ఇక సరే అక్కడి నుంచి ఈ కింద ఆలయాన్ని దర్శించుకొని పైకి మెట్లెక్కుతూ ఉన్నాం. ఎంత కష్టమో, నిజంగా కష్టమే మెట్లెక్కడం, చాలా ఈజీగానైతే లేవు. ఒక మెట్టు పొడవుగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది. మొత్తానికి ఏంటంటే కష్టంతో కూడిన పని అని మాత్రం అనిపించింది. అయినా సరే ఎందుకో ఇష్టంగా అనిపించింది. ఎటు చూసిన పచ్చని చెట్లు, ఆ కొండల మధ్య స్వామిని ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఎంతో ఆరాటంగా అనిపించింది. అయితే మనకు అటువైపు నుంచి వెళ్తే కారులో కూడా వెళ్ళొచ్చు, అంటే సగం మెట్లెక్కడ ఎక్కే శ్రమ తగ్గుతుంది. ఇక అక్కడి నుంచి మెట్లెక్కిన తర్వాత మనకేంటంటే అక్కడ రెండు కొండలు ఇట్లా చీలినట్టుగా కనిపిస్తుంది. అక్కడ కోనేరు ఉంది. నిజంగా ఎంత ఎండల్లో కూడా అక్కడ నీరు మాత్రం వస్తూనే ఉంటాయి. చాలా అద్భుతమైన విషయంగా అనిపించింది. ఆ కోనేరు కోనేటి నీరు కూడా పవిత్రమైనవిగా భావిస్తారు భక్తులందరూ. ఆ నీటిని శిరస్పై చల్లుకొని తిరిగి స్వామిని చూడ్డానికి నడుస్తూ ఉంటారు. నిజానికి చాలా చిన్నగా అనిపిస్తుంది మనకి. జాతర సమయంలోనైతే అసలు ఎంతమంది వస్తారంటే చుట్టుపక్కల ప్రాంతాలందరూ, మొత్తానికి ఏంటంటే ఆ గుట్టంతా
భక్తులతో నిండిపోతుంది. ఎక్కడ చూసినా భక్తులే. ఇది కింది ఆలయం. ఇక్కడ అంటే మనం గుట్ట ఎక్కక ముందు ఏంటంటే ఇక్కడ కళ్యాణోత్సవాలు కానీ యజ్ఞాలు హోమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడి నుంచి మెట్లు ప్రారంభం అవుతాయి. ఇక్కడ స్వామివారికి నమస్కరించి అందరూ కూడా మెట్లెక్కడం ప్రారంభిస్తారు అన్నట్టు. ఈ మెట్లెక్కేటప్పుడు అసలు అక్కడ ఎంత అద్భుతమైన ప్రకృతి అంటే నిజంగానే స్వామివారు ఆ ప్రకృతిలో సేద తీరడానికే ఆ గుట్ట ఎక్కారేమో అనిపిస్తుంది. కొంచెం చెప్పాలంటే మెట్లు మాత్రం కొంచెం కష్టంగానే ఉన్నాయి, కొంచెం హైట్ ఎక్కువ ఉన్నాయి అవి. ఇప్పటి మెట్లు కాదు కదా, పాతవి కాబట్టి ఎక్కేటప్పుడు కొంచెం ఆయాసం వస్తుంది. పిల్లలకి ఏం కాదు కానీ ఒక ఫార్టీ ప్లస్ నుంచి వాళ్ళకైతే కొద్దిగా కష్టం అనిపించింది.
ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి.
పిల్లలు ఈజీగానే ఎక్కుతున్నారు. మళ్ళీ ఇటువైపు నుంచి ఎక్కే వాళ్ళకి అటువైపు నుంచి దిగే వాళ్ళకని మధ్యలో ఒక రైలింగ్ పెట్టారు. ఇక కోతులు అయితే అసలు ఎక్కడ చూసినా వానరాలే మొత్తంగా కూడా. కానీ ఎంత మంచి వానరాలో, ఎవరిని ఏమీ హింస పెట్టట్లేదు. కానీ చేతిలో ఏమన్నా ఉంటే మాత్రం లటుక్కుని లాక్కుంటున్నాయి. అదేదన్నా కానీ కొబ్బరి కానీ అరటి పండు కానీ తినే వస్తువు ఏదున్నా సరే అవి మాత్రం తీసుకుంటాయి. లేదు అంటే మనతో పాటుగా హాయిగా అలా పైకి వచ్చేస్తూ ఉంటాయి. ఇక ఇక్కడ దాకా ఏంటంటే హాఫ్ కంటే ఎక్కువ అనమాట. అటే కార్లు, బైక్స్, ఆటోస్ రావడానికి కూడా మనకటు వేరే రోడ్డు ఉంది. ఇదంతా మెట్లు ఎక్కే రోడ్డు. అటువైపు నుంచి వస్తే ఏంటంటే మనకు చాలా వరకు మెట్లు ఎక్కే శ్రమ తగ్గుతుంది. ఇంకా హాఫ్ కంటే ఎక్కువ మెట్లు ఎక్కాల్సిందే అటైనా కూడా. అయినా సరే మెట్లు ఎక్కుతున్నంతసేపు కూడా ఆ ప్రకృతిని చూస్తూ మైమరిచిపోయామని చెప్పొచ్చు. నిజానికి ఎటు చూసిన ఆకుపచ్చని చెట్లు చాలా బాగున్నాయి. చెట్లు, గుట్టలు, ఊరు చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది నిజంగా కూడా. అసలు ఇప్పుడే ఇలా ఉంటే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే శివలింగాలు. ఆ శివలింగాలన్నీ కూడా అక్కడున్నాయి. ఇక్కడ మెట్లు లేవు మనకి, ఎందుకంటే కొంచెం చదునుగా ఉంది నేలంతా కూడా. మళ్ళీ స్టార్ట్ అయ్యాయి ఇక్కడ నుంచి మెట్లు. ఈ మళ్ళీ లోపలికి వెళ్తూను వెల్ వెళ్తూ ఉంటే అలసట మాత్రం తెలియలేదు నిజంగా. ఎక్కడ నిలబడి చూసినా ఎక్కడ ఆగి చూసినా అందంగానే ఉంది. ఇంకా పైకి వచ్చాం గుట్టపైకి. ఇక్కడ స్వామివారు గర్భాలయంలో ఉన్నారు. అక్కడ పూజాది కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి. అక్కడ చిన్నపిల్లాడి చేతిలోంచి కోతి కొబ్బరి లాక్కుంది, గట్ వాడు ఏడుస్తూ ఉన్నాడు, అదేమో పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇదేమో ధ్వజస్తంభం, అక్కడ కనిపిస్తుంది చూడండి, అది దీపస్తంభం. ఆ పక్కనే రెండు కొండలకు మధ్యలో చీలినట్టుగా ఉంది, అది కోనేరు. ఈ కోనేటి వీడియో ఎక్కడో మిస్ అయినట్టుగా ఉంది, లేకపోతే అది కూడా చాలా బాగుంది. ఇలా లోపలికి వెళ్తే మనకి ప్లేస్ తక్కువగానే ఉన్నప్పటికీ ఏదో తెలియని ప్రశాంతత మాత్రం లభించిందని చెప్పవచ్చు. లోపలికి వెళ్ళి స్వామివారికి నమస్కరించగానే ఏదో తెలియని ఆనందం. ఇంత కష్టపడితే కానీ స్వామి దర్శనం లభించలేదు కదా. నిజంగానే బాగా కష్టపడ్డప్పుడు దానికి మనకి ప్రతిఫలం దొరికినప్పుడు ఆ ఆనందం వేరేగా ఉంటుంది. అక్కడ అది మనస్ఫూర్తిగా లభించిందని చెప్పొచ్చు. అక్కడ స్వామివారిని అమ్మవారిని దర్శించుకోగానే మనసుకి ఎంతో ఆనందంగా అనిపించింది. అక్కడ ఎందుకంటే వీడియో ఎక్కువసేపు తీయనివ్వరు లోపల కాబట్టి బయట దృశ్యాలే ఎక్కువ తీయాల్సి వచ్చింది. అయినా సరే స్వామి మాత్రం అసలు ఆ కళ్ళల్లో ఎంత కరుణ ఉందంటే తనివి తీరా ఎంతసేపు చూసిన దేవుడి దయ వల్ల తోసేవాళ్ళు కానీ నడవండి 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 అనేవాళ్ళు కానీ లేరు కాబట్టి చాలాసేపు అక్కడ స్తంభాల దగ్గర చక్కగా కూర్చొని తీర్థప్రసాదం తీసుకొని కాసేపు అక్కడే కూర్చొని తనివి తీరా స్వామిని చూసుకొని
ఆనందానుభూతిని పొందాము. ఇక అక్కడికి ఎక్కువగా పెళ్ళి కావలసిన పిల్లలుంటే, అంటే ఇంకా కళ్యాణం కుదరట్లేదనో లేకపోతే మంచి సంబంధం కావాలనుకున్న వాళ్ళకి అక్కడ స్వామివారి కళ్యాణం చేయిస్తే మంచి సంబంధం దొరుకుతుందని గట్టి నమ్మకం. ఇంకా వచ్చే భక్తులందరూ కూడా చెరకు, పట్టెనామాలు, కోరమీసాలు సమర్పిస్తూ ఉంటారు. అంటే కోరమీసాలు కానీ నామాలు కానీ సమర్పించడం వల్ల స్వామివారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని ఇక్కడి భక్తుల విశ్వాసం. మీరందరూ తప్పకుండా ఆలయాన్ని సందర్శించండి. స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు తప్పకుండా మిమ్మల్ని స్పర్శిస్తాయి. ఈ నల్లగొండ అనేది నాకైతే ఒక అద్భుతమైన ఆనందాన్ని మిగిల్చింది. జై శ్రీరామ్.
ॐ स्तम्भजाय नमः।